నాగుల చవితికి మినహా మిగిలిన సమయాల్లో పాము పుట్టకు ఎవరూ పూజలు చేయరు. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న వ్యక్తి 44 సంవత్సరాలుగా తన ఇంటిలో పాము పుట్టకు నిత్యం పూజలు చేస్తూ ఆ పుట్టనే దైవంగా కొలుస్తూ ఉన్నాడు. 1981వ సంవత్సరంలో చిన్నగా పుట్ట ఏర్పడిందని, ఇప్పుడు 10 అడుగుల వరకు ఈ పుట్ట ఉంటుందని ఆ పుట్టకు పూజలు చేసే వెంకయ్య అంటున్నాడు. కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కుమ్మరి కొట్టాల ప్రాంతంలో కుంభం వెంకయ్య అనే వ్యక్తి మట్టి కుండలు చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటాడు. అయితే అతడు కుండలు తయారు చేసి నివాసం ఉండే ఇంటిలో 1981వ సంవత్సరంలో చిన్నగా పుట్ట ఏర్పడిందని, ఆ తర్వాత నుంచి దానంతటా అదే పెరుగుతూ ప్రస్తుతం 10 అడుగుల ఎత్తు వరకు పెరిగిందని వెంకయ్య తెలిపారు. పుట్ట వెలిసిన దగ్గర నుంచి నిత్యం పూజలు చేస్తున్నానని, ప్రతిరోజు ఈ పుట్టకు పూజను చేసిన తర్వాతే తన పనిని ప్రారంభిస్తానని వెంకయ్య అన్నాడు. అలాగే నాగుల చవితి సమయంలో ఎవరికైనా కాల సర్పదోషాలు ఉన్నవారు ఈ పుట్ట దగ్గరకు వచ్చి పాలు పోసి తమ మొక్కులు చెల్లించుకుంటారని, వచ్చిన భక్తుల వద్ద నుంచి ఎటువంటి ఆర్చన ఆశించనని, వచ్చిన భక్తులే పుట్టక పూజలు చేసుకుని వెళ్తుంటారని వెంకయ్య తెలిపారు. ఇక్కడ పుట్టలో పాము వచ్చి భక్తుల ప్రసాదాలను స్వీకరిస్తుందని వెంకయ్య అన్నారు. ఈ పుట్టలో ఉన్న పాము ఎప్పుడూ ఎవరికీ ఏ హాని చేయలేదని, నాగుల చవితి సమయంలో తప్పకుండా ఇక్కడ పాము కనిపిస్తుందన్నారు. దాదాపు 50 ఏళ్లకు పైగా ఇక్కడ జీవనం సాగిస్తున్నారని, 44 సంవత్సరాలుగా ఈ పుట్టకు నిత్యం పూజలు చేస్తున్నారన్నారు వెంకయ్య. తన భక్తిని చాటుకున్నారు. అంతేకాకుండా తన కుండలు చేసే మట్టితో చిన్న శివలింగాన్ని కూడా తయారు చేసి పుట్ట పక్కన ఏర్పాటు చేసి అక్కడ కూడా పూజలు నిర్వహిస్తానని ఆయన తెలిపారు. ఏది ఏమైనా 44 సంవత్సరాలుగా ఒక పుట్టక పూజలు చేస్తూ శివయ్యపై తనకున్న భక్తి భావాన్ని వెంకయ్య చాటుకున్నారు.